TADA media వార్తలకి స్వాగతం. భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలి అని, ఎకరాకు పదిహేను వేల రైతు బంధు చెల్లించాలి అని డిమాండ్ చేస్తూ రైతు సత్యాగ్రహ దీక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయలు వ్యవసాయ రుణాన్ని బేషరతుగా మాఫీ చేయాలి అని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోకి కట్టుబడి రైతు భరోసా పేరుతో సాగు చేస్తున్న ప్రతి ఎకరాకు రైతు భరోసా కింద ఖరీఫ్, రబీ కలుపుకొని పదిహేను వేల రూపాయల ఆర్థిక తోడ్పాటును అందించాలి అని డిమాండ్ చేశారు. కౌలు రైతులకు సైతం ఎన్నికల సమయంలో ఈ ప్రభుత్వం చెప్పిన విధంగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహకారం అందించాలి అని అన్నారు. వ్యవసాయ కూలీలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని సంవత్సరానికి పన్నెండు వేలు సంవత్సరానికి వెంటనే అమలు చేయాలన్నారు. తెలంగాణలో ప్రధానమంత్రి పంటల బీమా యోజనను వెంటనే అమలు చేయాలన్నారు. కార్యక్రమంలో కామారెడ్డి అసెంబ్లీ కన్వీనర్ లక్ష్మారెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గంగారెడ్డి, నిపుణులు విపుల్, వేణు, వెంకటరాజు, రంజిత్, శ్రీధర్, శ్రీనివాస్, భరత్, రజనీకాంత్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఫసల్ బీమాను తెలంగాణలో వెంటనే, మేనిఫెస్టోలో విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై జై మాతా, జై జవాన్. రైతు లేనిదే రైతు లేనిదే భారత్ మాతా కీ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. భారతీయ కిసాన్ మోర్చా, భారతీయ కిసాన్ మోర్చా, బీజేపీ చెల్లించాలి రైతు. భారతీయ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నేడు రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టడం జరిగింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమా రుణమాఫీ చేస్తా అని చెప్పారు. ఎలక్షన్ కాగానే మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు. అది ఇంతవరకు దిక్కు దివానా లేదు. గత ఎంపీ ఎలక్షన్ల సమయంలో ఓట్లేసిండు, ఏడు కోత ఆ ఊరు దే- దేవుని మీద ఒట్టే చెప్పిండు. కానీ ఇంతవరకు దాని విషయంలో అనేక ఆంక్షలు పెట్టి దాన్ని ఎత్తేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేయాలి. అదే రకంగా ఎకరాకు పదిహేను వంద పదిహేను వేల రైతు బంధు ఇస్తున్నటువంటి కేసీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్ని గత యాసంగి సీజన్లో పదివేలు కూడా అందరికీ ఇయ్యలే, మూడు వేల ఎకరాల వరకే ఇచ్చిండ్రు. బేషరతుగా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రైతు బంధును ఇయ్యాలి. అదే రకంగా రైతు కూలీలకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు రైతు రుణ ఏదైతే కూలీల విషయంలో ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదే రకంగా అకాల వర్షాల వల్ల కావచ్చు, కరువు కాటకాల వల్ల కావచ్చు, రైతులు పంట నష్టం ఇబ్బంది పడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఫసల్ బీమా యోజనను తెలంగాణ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రాకపోతే రా- దేశవ్యాప్తంగా ఉద్యమం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం అన్న రుణమాఫీ ఫస్ట్ చెప్పింది.